హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మనీ మంత్ర 2 ఎపిసోడ్ 98. సృష్టిలో శక్తి ఎప్పుడూ జనించదు, అది రూపాంతరం చెందుతుంది అంతే. రూపాంతరత ప్రతి సృష్టిలోనూ ఒకే నియమాన్ని కలిగి ఉంది. ముడి ఖనిజం బంగారంగా మారే ప్రక్రియ కావచ్చు, ఒక పరిశోధకుడి ఆలోచన ఒక వస్తువుగా మారే వైనం కావచ్చు. త్రాసు సమాంతరంగా ఉంది అంటే ఇరువైపులా సమానమైన బలాలు ఉంచబడ్డాయని అర్థం. త్రాసులో ఒకవైపు బంగారు నిధి ఉండాలని నీవు అనుకుంటే, మరోవైపు దానికి సరితూగేలా నువ్వు బలమైన కోరికను, నమ్మకాన్ని ఉంచకపోతే ఎలా? ఒక ఆలోచన వస్తువుగా రూపాంతరం చెందడానికి పట్టే సమయం ఆ ఆలోచన యొక్క తీవ్రతపై ఆధారపడి ఉంటుంది. శక్తి రూపాంతరత వలన కలిగిన అత్యద్భుత ఫలితాల్లో ఒకటి మానవ శరీరం. రెండు దేహాల్లోని దృష్టి శక్తి వంచగా రూపాంతరము చెంది వంచ జైవిక స్రవాలుగా తన రూపాన్ని మార్చుకొని ఇరువురి జైవిక స్రవాల కలయిక ఒక పిండగా రూపాంతరం చెందింది. శిశువుగా మారుతున్న ప్రక్రియ ఎంత అద్భుతమైనది! సృష్టిలో ప్రతిదీ మార్పునకు సిద్ధంగా ఉన్నదే. మన ఆలోచన అనే ఒక శక్తిని సంపదగా మార్చే మార్పు కూడా సిద్ధంగా ఉంది. మీ శక్తినంతా ఉపయోగించి మీ ఆలోచనలను డబ్బుగా, సంపదగా, ఐశ్వర్యంగా రూపాంతరం చెందించండి. మనీ మంత్ర ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ ఎంతో అద్భుతమైన జీవితాన్ని వాళ్ళు సృష్టించుకొని చాలా సంతోషంగా, సంపూర్ణంగా కూడి ఉన్నారు. సో మీరు కూడా మారిపోవాలి అంటే ఈ సబ్జెక్ట్ని ఒక్కసారి ఈ సబ్జెక్ట్లో రండి, అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. అది రూపాంతరం చెందుతుంది అంతే. రూపాంతర ప్రతి సృష్టిలోనూ ఒక నియమాన్ని కలిగి ఉంది. ముడి ఖనిజం బంగారంగా మారే ప్రక్రియ కావచ్చు, ఒక పరిశోధకుడిగా ఆలోచన ఒక వస్తువుగా మారే వైనం కావచ్చు. ఎంత అద్భుతమైనగా చెప్తున్నారంటే మీరు ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. సబ్జెక్ట్ మీరు ఈ సబ్జెక్ట్లోకి ఒక్కసారి వినండి, రండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.